Hi hello welcome to our channel అండి. ఈరోజు మనం వంకాయ పీతలను కొన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని కడాయిలోని అది వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. అప్పటికప్పుడు తయారు చేసుకునే వారికి కూడా చాలా ఈజీ అండి ఇది. నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను. చూడండి, ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు కూడా మనం ఫ్రై చేసుకోమని చెప్పాను కదండి. ఈ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. ఇప్పుడు మనం అలాగే కట్ చేసి పెట్టిన చిన్న సైజు టమాటాను కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి, బాగా మగ్గాలి. అది మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూడండి, ఈ రకంగా మగ్గాలండి. చూడండి, ఆయిల్ పైకి ఎలా తేలిందో ఆ రకంగా మగ్గు పెట్టుకోవాలి. మగ్గ పెట్టుకున్న తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 వంకాయలను కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. ఇవి కూడా బాగా మగ్గాలండి. దాన్ని మూత పెట్టుకుని మనం మగ్గ పెట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది. వంకాయ కూడా ఉడికిపోవాలండి బాగానే. చూడండి, ఇలా కలుపుకుని మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని దాన్ని మగ్గ పెట్టుకోవాలండి. అంతే అండి. ఈ రకంగా దాన్ని మీలోపు మగ్గిపోతూ ఉంటుంది. చాలా ఈజీగా కుక్ అయిపోతుందండి. ఆయిల్ పైకి తేలిపోవాలండి. వంకాయ కూడా మగ్గిపోయిన తర్వాత టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఉడికిపోవాలి. అప్పుడు మన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ రకంగా మగ్గిపోయింది చూడండి వంకాయలు కూడాని. చూడండి, ఇంకొంచెం సేపు మగ్గబెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఒక 5 మినిట్స్ పడుతుందండి బాగా మగ్గడానికి. అన్నీ కరెక్ట్గా మగ్గి బాగా ఉడికిపోవడానికి కరెక్ట్గా 8 మినిట్స్ అలా తీసుకుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఆల్రెడీ చేసుకున్న పీతలను కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ రకంగా చిన్న సైజు పీతలండి ఇవి మనకి బాగా దొరుకుతాయి ఇటు సైడ్, మాకు గోదావరి సైడు. వేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి అప్పుడు తీసిన తర్వాత కలుపుకోవాలండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ రకంగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం అందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, తగినంత ఉప్పు కూడా మనం యాడ్ చేసుకోవాలండి. అలాగే ఎంటీఆర్ మసాలా పొడిని కూడా మనం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, తగినంత సాల్ట్, మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అంతే, బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని మనం మగ్గపెట్టేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా మనం యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీగా చాలా బాగుంటుంది. అన్నీ బాగా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం లాస్ట్లో దించుకునేటప్పుడు ఒక చింతపండు కొంచెం నానబెట్టుకుని పులుపు కోసం కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. చూడండి, బాగా కుక్ అయిపోయినాయి అన్నీ కూడా. అంతే అండి, ఇంకా అయిపోయింది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు పీతల వంకాయ కూడా రెడీ. చూడండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. టేస్ట్ కూడా చాలా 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 బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా పీతల కూర రెడీ అండి. ఫైనల్గా ఇదండి.